ఈరోజు చాలా ఆకలేస్తుంది. ఏదైనా సరే తిన్న తర్వాత మాట్లాడుకుందాం. మీకు కూడా ఆకలేస్తుందా? రండి నాతో పాటు. ఈరోజు మన వంటగదిలో PappuCharu చేశాము with all the healthy vegetables. ఇది లేదు అది లేదు అన్నది కాకుండా వంటగదిలో మన ఫ్రిడ్జ్ లో ఏదైతే దొరికిందో అన్ని sambarలో వేసేసానండి. చూడండి ఎంత బాగా ఉందో. మీరేం చేస్తారు? అన్నంలో చారు పోసుకొని తింటారా, లేకపోతే చారులో అన్నం వేసుకొని తింటారా? ఇలా తిన్నా కడుపు నిండా తినాలి అని నేను అంటాను. అండ్ అన్నంలోకి మీరు ఏం వేసుకుంటారు? అంచుకేనండి sambarలో తినేటప్పుడు సైడ్ డిష్ గా ఏం పెట్టుకుంటారు? నూనెలో వేయించిన మిరపకాయల, లేకపోతే ప్లెయిన్ పచ్చిమిర్చియా? అదేనండి మిరపకాయ, ప్లెయిన్ పచ్చిమిర్చి మిరపకాయ బజ్జీనా, లేకపోతే కట్ మిర్చియా, లేకపోతే స్టఫ్డ్ మిరపకాయ బజ్జీయా? ఈ రోజైతే ప్లేట్ కలర్ఫుల్ గా ఉందండి. ఆకలి వేయడమే ఆలస్యం. చూడండి, ప్లెయిన్ మిర్చితో గార్నిష్ చేసాము. అండ్ మసాలా మిర్చి లైక్ పల్లీలు వేయించుకొని కొత్తిమీరతో ఇవేవి వద్దా, లేదా పాపడాలు కూడా కావాలా? రండి. Welcome to Shaaranyaavlogs. Please like, share and subscribe to our channel. మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బట్టే మన ఛానల్ గ్రోత్కి యూస్ అవుతుందని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోస్కి లైక్ చేయండి. అండ్ ముందుగా వచ్చేసి నేను కందిపప్పు ఒకటిన్నర కప్పు తీసుకున్నాను. అండ్ శుభ్రంగా కడిగాను, నానబెట్టలేదండి. నానబెట్టకపోయినా పర్వాలేదు, కాకపోతే నానబెడితే తొందరగా మెదుగుతుంది. అండ్ ఇందులో ఒక టీ స్పూన్ నేను ఆయిల్ వేసాను అండ్ పసుపు వేసాను. మనం పప్పుని ఉడకపెట్టేటప్పుడు అందులో లైట్గా పసుపు అండ్ ఒక టీ స్పూన్ ఆయిల్ వేసామనుకోండి, పప్పు అన్నది మంచిగా కలర్ఫుల్ గా అవుతుంది అండ్ త్వరగా ఉడుకుతుంది. అండ్ పప్పు అన్నది పైకి పొంగకుండా ఉండడానికి అని చెప్పేసి నేను ఒక బౌల్ పెట్టేశాను. బౌల్ పెట్టేసి ఇలా కుక్కర్ ని క్లోజ్ చేశాను. ఇప్పుడు మనకి ఇది త్రీ నుంచి ఫోర్ విజిల్స్ వచ్చేటట్టుగా ఉండాలి. అండ్ పక్కన sambar అన్నాను కదండి, సో ఇంట్లో ఏది దొరికితే అది, వంకాయలు, క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, టమాటోలు అండ్ దోసకాయ. ఒక మట్టి పాత్ర తీసుకున్నాను. అండ్ ఫస్ట్ ఇందులో మనకి sambarకి ఎంతైతే వాటర్ అవసరం ఉంటుందో అంత వాటర్ వేసేయాలండి. వాటర్ కొద్దిగా ఎక్కువనే తీసుకోండి, ఎందుకంటే మనకు కంప్లీట్ sambarకి ఎంతైతే వాటర్ అవసరం ఉంటుందో ఆ వాటర్ అంతా కూడా నేను ఇందులో తీసుకున్నాను. ఇప్పుడు మనకు వాటర్ ఉంది కదండి, ఈ వాటర్ లో మనము ఒక్కొక్క ఇంగ్రీడియంట్ మనం ఏదైతే కట్ చేసి పెట్టుకున్నామో ఆ ఇంగ్రీడియంట్స్ అన్ని వేయాలి. లైక్ క్యారెట్, వంకాయ, అలా అని ఉన్న ప్రతి వెజిటేబుల్ వేయకండి, sambar బాగుండదు. ఏదో ఒక ఫోర్ టు ఫైవ్ వెరైటీస్ మీరు వేసారనుకోండి sambar కొంచెం టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. సో ఇందులో నేను పచ్చిమిర్చి వేసాను, వంకాయలు వేసాను అండ్ ఆనియన్స్ కూడా sambarలోకి కాబట్టి కొంచెం పెద్దగా ఒక ఆనియన్ లో ఫోర్ స్లైసెస్ వచ్చేటట్టుగా మీరు వేసేయండి. అంటే ఇందాక నేను దోసకాయ అని చెప్పాను కదండి, ఇది కూర దోసకాయ అండి, మనం తినే దోసకాయ కాదు. పప్పు దోసకాయలు ఉంటాయి కదా, ఆ పప్పు దోసకాయలు కూడా కట్ చేసి వేసుకోవాలి. పప్పు దోసకాయలు కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, కాకపోతే కొన్నేమో చేదు ఉంటే కొన్ని పుల్లగా ఉంటాయి, అది చూసుకోండి. అండ్ మనకి sambarలోకి కావాల్సినంతగా టమాటోస్ వేసుకున్నామని, ఈ టమాటోస్ మన చెట్టువేనండి. నాకైతే ఎంత హ్యాపీగా ఉందో తెలుసా. సో ఇవన్నీ కూడా త్వరగా మసలడానికి అని చెప్పేసి నేను సాల్ట్ కూడా వేసాను. అండ్ మూత పెట్టేసి ఫుల్ గా దీన్ని ఉడకనివ్వాలండి. మనం వేసిన వెజిటేబుల్స్ అన్ని కూడా చక్కగా బాయిల్ అవ్వాలి. అలా అని చెప్పి హై ఫ్లేమ్ పెట్టి త్వర త్వరగా చేసేయకండి, మీడియం ఫ్లేమ్ లో పెట్టి స్లో కుక్ అన్నది అవ్వాలి. మనకు పప్పు ఉడికింది అండ్ ఇక్కడ మనం పెడుతున్న వెజిటేబుల్స్ అన్ని కూడా చక్కగా బాయిల్ అవుతున్నాయండి. అంటే మీరు ఏం చేయాలి అంటే ఒక్క పీస్ ని మనం గరిటెతోటి అలా కట్ చేసామనుకోండి కట్ అయిపోవాలి, అప్పుడు ఇది చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ పప్పు ఉంది కదా, దీన్ని నేను చక్కగా మెదికేసుకోవాలి. మీ దగ్గర పప్పు స్మాషర్ ఉంటే పప్పు స్మాషర్ తీసుకోవచ్చు, లేదా ఇలా పప్పుని మీరు మిక్సీ చేసుకున్నా కూడా కంప్లీట్ గా పేస్ట్ అవుతుంది. నేనేంటి అంటే వేడి పప్పు కాబట్టి పప్పు దువ్వ మనం అల్లం వెల్లుల్లి దంచేది ఉంటుంది కదా, దానితోటి నేను దంచేసానండి. అండ్ ఇప్పుడు ఆ పప్పునంతా కూడా మనం ఈ sambar లో వేసి చక్కగా కలిపేసుకోవాలి. అండ్ ఇది కూడా మసలాలి. ఇప్పుడు మనం పప్పుని సపరేట్ గా ఉడకబెట్టాము, వెజిటబుల్స్ ని సపరేట్ గా ఉడకబెట్టాము. ఇప్పుడు అవన్నీ కూడా కలిపి మనం ఉడకబెట్టాలి. ఎందుకంటే ఆ పప్పు సారం అన్నది, వెజిటబుల్ సారం అన్నది అందులో ఈక్వల్ షేరింగ్స్ ఉంటాయి. ఇలా రెండింటిని కలిపి బాయిల్ చేయడం వల్ల పప్పులో ఉన్న ఫ్లేవర్, వెజిటబుల్స్ లో ఉన్న ఫ్లేవర్ రెండు కూడా ఈక్వల్ గా బాయిల్ అవుతుంది. అండ్ ఇలా బాయిల్ అయ్యే టైంలోనే మనకి ఏదైతే కావాలో మనకి అన్ని వెజిటబుల్స్ వేసుకోవాలి. అండ్ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. అండ్ రెగ్యులర్ గా ఇది తినడం కూడా చాలా మంచిది. పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా ఈజీగా తినేయొచ్చు. ఈజీ డైజెస్టబుల్ ఫుడ్ అండ్ ఎంతైనా తినొచ్చు అండి. ఇప్పుడు మనం పప్పు అక్కడ మసులుతుంది కదా, మనం తాలింపుకు పెట్టుకుందాము. పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ వెల్లుల్లిపాయలు. ఎప్పుడే కానీ పప్పులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే కూడా ఇలా దంచిన వెల్లుల్లి అయితే చాలా బాగుంటుంది. వెల్లుల్లి వేయొచ్చు, కాకపోతే దంచిన వెల్లుల్లి అయితే మాత్రం ఇంకా టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. అండ్ పప్పు చారులోకి నేనైతే కొంచెం ఎక్కువగానే ఆయిల్ వేస్తానండి. సో ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనం తాలింపు కోసం అని చెప్పేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. మన వీడియోని చూస్తున్నందుకు నా వ్యూవర్స్ కి, సబ్స్క్రైబర్స్ కి చాలా thanks. Please అండి, మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్ కి యూజ్ అవుతుంది. మన ఛానల్ ఫ్యామిలీ మెంబర్స్ ఇంక్రీజ్ అవ్వాలి. మన ఫ్యామిలీ మెంబర్స్ ఇంక్రీజ్ అవ్వాలని నాకు ఉంటుంది కదండి, మన ఛానల్ గ్రోత్ అవ్వాలి అని నాకు ఉంటుంది కదా. సో దానికోసం ప్లీజ్ అండి ఒక్క లైక్, షేర్, సబ్స్క్రైబ్ బటన్ వేయండి. అండ్ ఇక్కడ sambar మనకి చక్కగా ఉడికిపోయింది కదా, అందులో టేస్ట్ కి సరిపడా సాల్ట్ అండ్ కారం వేసుకున్నాను. మనం పచ్చిమిర్చిలు ఈ మధ్య మార్కెట్ లో రెండు రకాలు వస్తున్నాయి. ఒకటి చూడడానికి పచ్చిమిర్చి బాగానే ఉంటుంది, బట్ అందులో స్పైసీనెస్ అన్నది ఉండడం లేదు, కొన్ని మాత్రం ఉండే. సో ఇందాక నేను పచ్చిమిర్చిలు వేసాను, కాకపోతే మళ్ళీ కారం కూడా వేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి sambar మసాలా వేసానండి. ఇవన్నీ కూడా చక్కగా కలుపుకోవాలి. అండ్ దీనితో పాటుగా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా కూడా వేసాను. మనం ఎన్ని మసాలాలు వేసినా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసుకుంటే మాత్రం అది చాలా అంటే చాలా టేస్టీగా, ఎమ్మీగా ఉంటుంది. అండ్ ఇక్కడ పప్పు అన్నది చక్కగా బాయిల్ అవుతుంది కదా. సో పక్కన సేమ్ కుక్కర్లో మనం పప్పు ఉడకబెట్టుకున్నాం కదా, అదే కుక్కర్లో ఆయిల్ హీట్ అయిపోయింది అండ్ ఆవాలు కూడా చిటపటమంటున్నాయి. సో ఇక్కడ ఏంటి అంటే మనం ఒక్కొక్కటి తాలింపు కోసం ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో అవన్నీ కూడా తాలింపులో వేసేయాలి. సో ఇక్కడ నేను మళ్ళీ పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై చేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది అండి. అండ్ కరివేపాకు గురించి తెలిసిందే, నా పప్పుచారు, sambar, పప్పు అన్నప్పుడు కరివేపాకు లేకుండా కూరలు ఏముంటాయి చెప్పండి. పప్పుచారులోకి తాలింపేనండి మెయిన్ ప్రాసెస్. మనం తాలింపు పర్ఫెక్ట్ గా చేసుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్ మనం చేసే sambar అన్నది సూపర్ గా ఉంటుంది. సో ఇక్కడ చూడండి, నేను ఆనియన్స్ కూడా వేసాను. ఇందాక మనం sambar లో ఆనియన్స్ వేసాము, అవి పెద్ద పెద్దగా ఉన్నాయి. కానీ ఇక్కడ వచ్చేసి నేను చిన్నగా సన్నగా పొడుగ్గా వేసుకున్నాను. అండ్ కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగుంటుంది, కానీ పప్పు చారులో కానీ, రసంలో కానీ, sambar లో కానీ, చారులో కానీ దంచిన వెల్లుల్లి రెబ్బలు అయితే మాత్రం టేస్ట్ ఇంకా బాగుంటుంది. అండ్ ఈ తాళింపు అంతా కూడా చక్కగా కుక్ అవ్వాలండి, ఇప్పుడే కదా ఆ ఫ్లేవర్ అంతా పడుతుంది. అండ్ ఎండు మిరపకాయలు, పప్పు చారు అన్నప్పుడు ఎండు మిరపకాయలు చాలా ఎక్కువగానే పడుతుంది. సో నేను ఇక్కడ టేస్ట్ కి సరిపడా ఎండు మిరపకాయలు తాలింపుకి వేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి కరివేపాకు వేసుకున్నాను. అండ్ కొత్తిమీర, పుదీనా కూడా వేసుకున్నాను. మీ అందరికీ తెలిసిందే కదండి, ఆయిల్లో పుదీనా ఫ్రై అవుతే ఆ ఫ్లేవర్ అన్న సూపర్గా ఉంటుంది. సో పప్పు చారులోకి పుదీనా వేసుకుంటే మాత్రం ఇంకా సూపర్ ఉంటుంది. మీరు sambar ఏ విధంగా చేస్తారు, అందులో ఏమేమి వెజిటబుల్స్ వేస్తారు అండ్ ఏ విధంగా చేస్తారు రండి మనం కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. ఇంకా మన ఛానల్లో ఇంకా ఎలాంటి రెసిపీస్ చేయాలి అనుకుంటున్నారు అండ్ ప్లీజ్ అండి మన వీడియోస్కి కొంచెం పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇవ్వరు. ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ చేసి మన ఛానల్ గ్రోత్కి ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ ఇక్కడ తాలింపు చూడండి చక్కగా వేగిపోయింది. అండ్ ఇక్కడ తాలింపులో నేను పసుపు వేసుకున్నాను. మనం పప్పుని ఉడకబెట్టేటప్పుడు పసుపు వేసుకున్నాం అండ్ ఇక్కడ పసుపు వేసుకున్నాం. సో కొంచెం గమనించి లిమిటెడ్ గా పసుపు వేసుకోవాలి. అండ్ ఇక్కడ హింగువ వేసుకున్నాను. sambar అన్నప్పుడు ఆ తాలింపు అన్నప్పుడు హింగువ లేకపోతే ఎలా ఉంటుంది? సో ఒక చిటికెడు హింగువ వేసి చక్కగా కలిపేసేయాలి. సో తాలింపేనండి మెయిన్ ఇంపార్టెంట్. అండ్ ఇప్పుడు ఈ తాలింపునంతా కూడా మనం పక్కన పెట్టుకున్నాం కదండి sambar, ఈ సాంబార్లోకి షిఫ్ట్ చేశాను. చూడండి ఎంత సూపర్ గా ఉందో, ఎంత టేస్టీగా ఉందో, అలాగే తినేయాలి అనిపిస్తుంది. అండ్ ఇక్కడ మీకు ఇంకొకటి చెప్పాలి, మీరు తాలింపు వేసిన తర్వాత జస్ట్ మూత పెట్టేసేయండి. లేదు అని అంటే కొద్దిసేపు బాయిల్ కూడా చేయనివ్వండి. అప్పుడు ఆ తాలింపు అన్నది ఇంకా సూపర్గా పప్పులోకి వెళ్తుంది. మీరు అనుకోవచ్చు ఇది చాలా లెంతీ ప్రాసెస్ అని. చాలా సింపుల్ ప్రాసెస్. చిన్న చిన్న టిప్స్ నేను చెప్తాను. ఒక సైడ్ కుక్కర్లో పప్పును ఉడకబెట్టుకోండి, ఇంకొక సైడ్ వెజిటేబుల్స్ని బాయిల్ చేసేయండి. అవి ఇవి రెండు ఒకటేసారి వచ్చేసి ఆ తర్వాత పప్పును మెదగనిచ్చేసి ఇందులో బాయిల్ చేసేయండి. ఈ లోపల మీరు తాలింపును పెట్టేసుకోండి. ఖతం, super yummy sambar healthy dish. ఒక్కసారి చూడండి ఎంత టెంప్టింగ్గా ఉంటుందో. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఇష్టంగా ఎన్నిసార్లునైనా ఏ టైంలోనైనా తినచ్చు. అండ్ ఇందులో మీరు మిరియాలు కూడా వేసుకున్నారనుకోండి జలుబుకి కూడా చాలా మంచిది. అన్ని రకాల వెజిటబుల్స్ ఉంది కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ ఇలా గార్నిష్ చేసుకున్నాను. మీరు ఇందులో సైడ్ డిష్గా ఏది వేసుకుంటారో చెప్పండి. అండ్ చివరి వరకు వీడియోని చూసినందుకు చాలా thanks. Please అండి మన సాంబార్కి ఒక్క లైక్, షేర్, సబ్స్క్రైబ్ బటన్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Subscribe please.